చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క పాఠాన్ని ప్రారంభించుకుందాము. ప్రార్థన. మా స్తుతులకు పాత్రుడా మా యేసు దేవ, స్తుతుల మీద ఆసీనుడవైన తండ్రి, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగోనైనా ఇంతవరకు తండ్రి మాతో కూడా ఉండి మా మధ్యలో ఉండి ప్రభా సంచారం చేసిన దేవా, నీకే వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఈ సమయంలో మీ మందిరంలో సాక్షులుగా సాక్ష్యం చెప్పినటువంటి వారిని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాడు ప్రభా. నాగేంద్ర కుటుంబాన్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాడు ప్రభా. అయ్యా, ఇదిగోనైనా బిడ్డ జీవితంలో పావని మరియు పేరయ్య గారి జీవితంలో మీరు చేసినటువంటి కార్యాలను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మరణమును తప్పించుట యెహోవా వశమని ఆ యొక్క వాగ్దానము ప్రభా వారి జీవితాల్లో మీరు నెరవేర్చి ప్రభా లేవనెత్తి సజీవులుగా ఈ దినమందున ఉంచిన దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అలాగే తండ్రి నాగరత్న గారి కుటుంబంలో, అయ్యా చంద్రశేఖర్ గారి కుటుంబంలో మీరు చేసినటువంటి ఈ గొప్ప కార్యాన్ని బట్టి మీకు మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాను. వివాహ విషయంలో వాతావరణం అనుకూలించుకొని మంచి వాతావరణం నుంచి ప్రభా ఆ వివాహం ఘనంగా జరిపించినట్టుకై నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగోనైనా ఈ సమయంలో ఈ సభాధిపడి పాఠం ద్వారా మాతోనూ మీరు మాట్లాడమని, ఈ పాఠంలో ఉన్నటువంటి సంగతులను మాకు బోధించమని, అయ్యా ఇదిగోనైనా ఆనాడు ఇశ్రాయేలు జనాంగంతో మీరు మాట్లాడినటువంటి విధముగా తండ్రి మాతో కూడా ఉండి మమ్మల్ని ప్రేరేపణ కలిగించి మాతో మాట్లాడమని యేసునామం బట్టి ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. సీనాయి యొద్ద చేసుకున్నటువంటి నిబంధన మరియు వరమును స్వీకరించడానికి సిద్ధపడుట అనే పాఠాన్ని మనం విందాము. ఈ పాఠాన్ని గురించి బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము 19వ అధ్యాయము మరియు 9వ వచనం మొదలుకొని 25 వచనాల్లో వ్రాయబడి ఉందన్నమాట. ఇక్కడ దేవుడు ఇజ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాస్యములో నుండి, దాసుల గృహమైనటువంటి ఐగుప్తు దేశంలో నుండి ఇజ్రాయేలు ప్రజలను బయటకు తీసుకొని వచ్చిన తర్వాత వారు ఏ దినమందున ఆ ఐగుప్తు దేశం నుండి ప్రారంభమయ్యారంటే రావడానికి మూడవ నెలలో అంటే బైబిల్లో ఉన్నటువంటి నెలలు ఉన్నాయి కదా, మూడవ నెలలో వారు ప్రయాణమయ్యి ఆ ప్రయాణాన్ని మొదలుపెట్టి సీనాయి పర్వతం దగ్గరకు వచ్చేసరికి, అనేక ప్రాంతాలు దాటుకుంటా సీనాయి పర్వతం దగ్గరకు వచ్చేసరికి వారికి ప్రయాణ దినములు 3 మాసాలు అయ్యింది. అంటే 3 నెలల కాలం జరిగింది. 3 నెలలు పూర్తిగా అయిన తర్వాత సీనాయి కొండ దగ్గరకు వారు వచ్చారు. అప్పుడు యెహోవా దేవుడు ఆ సీనాయి కొండ మీద ఉండి మోషే గారిని పిలిచాడు. మోషే దేవుని దగ్గరకు వెళ్ళిన తర్వాత మోషేతో దేవుడు చెప్పాడు. యెహోవా దేవుడు ఏమని చెప్పాడంటే పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకుందాము.
9వ వచనం, 19వ అధ్యాయము 9వ వచనం.
యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు
యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మకముంచినట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చేదనని చెప్పెను.
ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మకముంచునట్లు నేను కార్మబ్బులలో నీ యొద్దకు వచ్చెదనని చెప్పెను.
మోషే, నేను నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, మోషే గారిని పిలిచినప్పుడు మోషేతో మాట్లాడుతూ దేవుడైనటువంటి యెహోవా మోషేతో చెప్తున్నాడు, మోషే, నేను నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రజలు వింటారు. ఆ విన్నప్పుడు నిరంతరము నీ యందు నమ్మకం ఉంచినట్లుగా నేను కారు మబ్బులలో నుండి నీతో మాట్లాడతాను, నా స్వరముతో నీతో మాట్లాడతాను. కాబట్టి మోషేకు సెలవిచ్చినటువంటి దేవుడు, నేను పరిశుద్ధమైనటువంటి దేవుడును కాబట్టి నా ప్రజలు, నా బిడ్డలు, నా యొక్క విశ్వాసులు అనే మాట చొప్పున దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, నేను దాసుల గృహములో నుండి బయటికి తీసుకొచ్చినటువంటి ఈ సీనాయి పర్వతం దగ్గరకు తీసుకొని వచ్చినటువంటి ఈ ఇశ్రాయేలు ప్రజలతో ఇలాగ నువ్వు చెప్పు అని మోషేతో చెప్పాడు. ఏమని చెప్పాడంటే ఆయన 10వ వచనం చదువుకుందాం.
యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడు రేపును వారిని పరిశుద్ధపరచుము.
యెహోవా మోషేతో, నువ్వు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము.
వారు తమ బట్టలు ఉతుక్కుని
వారు తమ బట్టలు ఉతుకుకొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను.
మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట
మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట
సీనాయి పర్వతం మీదకి దిగివచ్చును.
సీనాయి పర్వతం మీదికి దిగివచ్చును. మోషేతో దేవుడైనటువంటి యెహోవా సెలవిస్తా ఉన్నాడు, మోషే, నేను నీకు చెప్పు సంగతులను జ్ఞాపకం ఉంచుకో. అలాగే ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు వెళ్ళి, అంటే సీనాయి కొండ దిగి ప్రజల దగ్గరకు వెళ్ళిన తర్వాత ఈ రీతిగా ప్రజలతో బోధించు, ఈ రీతిగా వారితో చెప్పు అని దేవుడైనటువంటి యెహోవా మోషేకు చెప్పాడు. ఏమని చెప్పాడంటే, ఈరోజు నేడైనను రేపైనను, అంటే ఈరోజు రేపు నేను మీకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాను, ఎల్లుండి నేను మీకు 10 ఆజ్ఞలు, దేవుని యొక్క వాగ్దానములు, దేవుని యొక్క ప్రమాణములు, దేవుని యొక్క నిబంధన వాక్యాలు నేను నా ప్రజలకు ఇస్తున్నాను.
నా ప్రజలకు నేను ఇవ్వబోతున్నాను. కాబట్టి ఆ ప్రమాణ వాక్యములు, ఆ 10 ఆజ్ఞలు తీసుకోవడానికి నేను స్వరంతో మాట్లాడేటప్పుడు వినడానికి నా ప్రజలైనటువంటి ప్రజలు సిద్ధపడాలి అని మోషేతో చెప్పాడు. దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, సీనాయి పర్వతం మీదకి నేను దిగి రాబోతున్నాను, నా సన్నిధి ఈ సీనాయి పర్వతం అంతా కూడా వ్యాపించి ఉంటుంది, అక్కడ నా మహిమ ఉంటుంది, నా తేజస్సు ఉంటుంది అని దేవుడు ప్రకటించాడు. అందుకనే ఇజ్రాయేల్ ప్రజలు పరిశుద్ధ పరచాలని దేవుడు అనుకున్నాడు కాబట్టి మోషేకు చెప్పాడు, మోషే నీ వెళ్ళి నా ప్రజలను పరిశుద్ధపరచు. వారు ఎలాగా పరిశుద్ధపరచబడాలో, ఎలాగా ఆ ఆజ్ఞలు తీసుకోవడానికి, ఆజ్ఞలు వినడానికి సిద్ధపడాలో నేను నీకు చెప్తున్నాను కాబట్టి ఆ ప్రజలకు బోధించి ఆ రీతిగా వారిని పరిశుద్ధపరచు అని మోషేతో దేవుడు చెప్తా ఉన్నాడు. అయితే ఈ రోజున మనం కూడా ఈ పాఠం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, దేవుని సన్నిధికి వచ్చేవారు దేవుని సన్నిధికి రావడానికి ముందు మనము దేవుని సన్నిధికై సిద్ధపడాలి. సిద్ధపాటు దినం అనేది ఒకటి ఉంది బైబిల్లో, ఉందా లేదా? ఉంది. ఆదివారం అంటే యేసు ప్రభు వారిని సిలువేసినప్పుడు, ఆ సిలువ మీద నుంచి దింపినప్పుడు ఆ రోజు సిద్ధపరచు దినం, సిద్ధపాటు దినం అది. సిద్ధపాటు దినం కాబట్టి ఆ స్త్రీలు ఏం చేశారంటే సుగంధ ద్రవ్యాలు తీసుకొని కొనుక్కొని వచ్చారు. కానీ యేసు దేహానికి పూయడానికి ఆ రోజు విశ్రాంతి దినం యొక్క గడియలు సాయంకాలం అయిపోయింది, 6 గంటలు వచ్చేసింది. అప్పుడు విశ్రాంతి దినం మొదలైంది కాబట్టి వారు ఏం చేశారంటే పూయడానికి పూయకూడదు, విశ్రాంతి దినము ప్రారంభమైంది, ప్రారంభ గడియల్లో ఉన్నాం కాబట్టి యేసు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయకూడదని ఆ రోజు ఊరికనే ఉన్నారు వారు. అంటే వారు కొనుక్కు రావడానికి వెళ్ళింది ఏంటంటే, వెళ్ళిన టైం ఏంటంటే సిద్ధపాటు దినములో వారు వెళ్ళారు. సిద్ధపాటు దినమందున సిద్ధపరిచారు, ప్రభు దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలని సిద్ధపడ్డారు. కానీ పూయలేకపోయారు. అంతలోకే విశ్రాంతి దినము ప్రారంభమైంది కాబట్టి వారు ఊరకనే ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనకు తెలియజేయబడుతుంది. దేవుడు అంటూ ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ఉందురో వారి మధ్యలో నేను ఉంటాను అని వాగ్దానం చేశాడు దేవుడు. అంతకు ముందే యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ముందు తండ్రి అయినటువంటి దేవుడు కూడా నిర్గమకాండము 19వ అధ్యాయము 9వ వచనం మరియు 16 వచనాల్లో ఆయన సెలవు. ఈ అధ్యాయం అంతా మనం చదివితే అక్కడ ఏ రీతిగా సిద్ధపాటు గురించి దేవుడు ఇచ్చాడో, సిద్ధపాటు దేవుని వాక్యం వినడానికి సిద్ధపాటు చాలా ప్రాముఖ్యమైనది. దేవుని మందిరానికి రావడానికి ముందు రోజే మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. దేవుని ఆరాధించడానికి ముందుగానే మనము సిద్ధపాటు కలిగి ఉండాలని దేవుడు ముందుగానే ఇజ్రాయేల్ ప్రజలకు హెచ్చరించాడు. ఆనాడు మనం పుట్టలేదు కానీ అయితే మన చేతిలో బైబిల్ గ్రంథం ఉంది. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ మాటలు ప్రతి వారికి కూడా వర్తిస్తాయి. ఆ రోజున మనం పుట్టలేదు కాబట్టి ఆ రోజున ఇజ్రాయేల్కే దేవుడు ఇచ్చాడని చాలా మంది చెప్తా ఉంటారు. ఇజ్రాయేల్ ప్రజలు ఎవరో కాదు, వారు కూడా మనుషులే, మనం కూడా మనుషులమే, మనమందరము మానవ జాతి. అయితే దేవుడు మోషేతో ఏమని సెలవిచ్చాడంటే, ఎలా సిద్ధపరచుకోవాలి, ఎలా మీరు దేవుని ఆజ్ఞలకై, దేవుని యొక్క ప్రమాణ వాక్యాలకై, దేవుని యొక్క 10 వాగ్దానాలకై మీరు ఎలా సిద్ధపడాలి, ఏ రీతిగా సిద్ధపడాలని మోషేతో మరలా చెప్పాడు. ఏ రీతిగా సిద్ధపడాలో చెప్పాడు. 4వ వచనం చదువుదాం.
ఇప్పుడు మోషే పర్వతము మీద నుండి ప్రజల యొద్దకు దిగి వచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉతుక్కొనిరి.
అప్పుడు మోషే పర్వతము మీద నుండి ప్రజల యొద్దకు దిగివచ్చి ప్రజలను పరిశుద్ధపరచుగా వారు తమ బట్టలను ఉతుకుకొనిరి.
అప్పుడు అతడు మూడవ నాటికి సిద్ధముగా ఉండుడి,
అప్పుడు అతడు మూడవ నాటికి సిద్ధముగా ఉండుడి, ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పెను.
ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పెను.
దేవుని యొక్క మాట విన్నాడు ప్రవక్త అయినటువంటి మోషే. దేవుని మాట తన నోట ఉంచుకొని, హృదయంలో ఉంచుకొని దేవుని ప్రజలకు బోధించమన్నాడు కాబట్టి సీనాయి పర్వతం దిగి ఆ పాళెంలోకి వచ్చాడు. ఆ సీనాయి పర్వతం చుట్టూ ఉన్నటువంటి గుడారాలు వేసుకుని ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు వచ్చి దేవుని మాటలు ప్రకటించాడు. ఏమని ప్రకటించాడంటే, మీరు ఈరోజు రేపు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. దేవుడైనటువంటి యెహోవా సెలవిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. ఎలా పరిశుద్ధపరచుకోవాలంటే, మీ ఇంటిలో ఉన్నటువంటి ఎంతమంది అయితే ఆ కుటుంబస్తులు ఉంటారో ఆ కుటుంబస్తులకు ఉన్నటువంటి బట్టలన్నీ కూడా, వస్త్రాలన్నీ కూడా అన్నీ శుభ్రంగా ఉతుకుకొనండి, అంటే ఉతుక్కోండి అని చెప్పాడు. మనం కూడా విశ్రాంతి దినానికి ముందు మన సిద్ధపాటు కలిగినటువంటి వారమైతే శుక్రవారం రోజు సిద్ధపాటు దినమందునే మన ఇంట్లో ఉన్నటువంటి బట్టలు ఏవైతే ఉతకాల్సినవి ఉంటాయో అవన్నీ శుభ్రంగా ఉతుక్కోవాలి. మన ఇంటిని శుభ్రపరచుకోవాలి, అలాగే మన ఒంటిని శుభ్రపరచుకోవాలి, మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. దేవుని సన్నిధికై సిద్ధపాటు కలిగినటువంటి వారమైతే శుక్రవారం దినమందు సిద్ధపాటు దినమందునే ప్రభు సన్నిధికై కనిపెట్టే వారమైతే ప్రభు సన్నిధిలో నేను ఉండాలి రేపు అనగా ఈ రోజునే మనము సిద్ధపాటు కలిగి మన ఇంటిని మరియు మన ఒంటిని మన హృదయాన్ని సిద్ధం చేసుకొని రేపటి దినమందున ప్రభు సన్నిధిలో కనబడాలి. ఇదే దేవుడైనటువంటి యెహోవా ఆనాడు ఎప్పుడో ఇశ్రాయేలు ప్రజలకు సెలవిచ్చాడు. ఆ దినం మొదలుకొని ఈనాటి వరకు ఇప్పటి వరకు విశ్వాసులుగా మనం ఉన్నాం. అయితే మనకు కూడా ఇదే బోధిస్తున్నాడు ఆయన, ఇదే ఆజ్ఞ మనకిస్తున్నాడు. మన చేతిలో పరిశుద్ధ గ్రంథం ఉంది. ఇందులో ఉన్నటువంటి వ్రాయబడినటువంటి సంగతులన్నీ కూడా సత్యం కలిగినటువంటి మాటలు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలన్నీ కూడా మన కోసమే ఆయన వ్రాయించి పెట్టాడు. కాబట్టి ఈ వచనాన్ని ఎవరైనా చదివితే, ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, 19వ అధ్యాయం, నిర్గమకాండం 19వ అధ్యాయము 14వ వచనంలో ఉన్నది. మోషే సెలవిస్తా ఉన్నాడు, ప్రభు అయినటువంటి యెహోవా సెలవిస్తాడు. కాబట్టి ఓ నా ప్రజలారా, మీరందరూ మీ బట్టలను శుభ్రంగా ఉతుక్కోండి, శుభ్రపరచుకోండి. అలాగే మీరు పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధమైనటువంటి జనంగా మిమ్మల్ని చేయబోతున్నాడు దేవుడు. మీరు పరిశుద్ధమైనటువంటి రాజుల సమూహంగాను, అలాగే దేవుని ప్రజలుగా మిమ్మల్ని ఉంచబోతున్నాడు. కాబట్టి దేవుడు ఎలాగైతే పరిశుద్ధమైనటువంటి పరిశుద్ధతను ధరించుకున్నాడో ఆ రీతిగానే దేవుని ప్రజలు కూడా పరిశుద్ధతను కలిగి ఉండాలి. కాబట్టి దేవుడు సెలవిస్తున్నాడు, మీరు పరిశుద్ధపరచుకోనండి. మిమ్మును మీరు, మీ కుటుంబాలను, మీ హృదయాలను, మీ ఇంటిని మీరు పరిశుద్ధపరచుకొని దేవుని మాటలు, దేవుని యొక్క ఆజ్ఞలు వినడానికి, దేవుని ఇచ్చేటటువంటి ప్రమాణ వాక్యములు వినడానికి మీరు సిద్ధపడాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం చెప్పాడు మోషే. ఏంటంటే దేవుడు చెప్పినటువంటి మాటలో, ఏ పురుషుడైనా కానీ, మీ కుటుంబాల్లో ఉన్నటువంటి వివాహమైనటువంటి ఏ పురుషుడైనా కానీ, ఒకవేళ వివాహం కాకపోయినా కానీ, దేవుని నమ్మినటువంటి వాడైతే, దేవుని ప్రజలుగా ఉన్నవాడైతే, ఏ పురుషుడైనా కానీ యవ్వనస్తుడైనా కానీ, వివాహం కాకపోయినా సరే, ఎందుకంటే ఈ దినాల్లో వివాహం కాకపోయినా కానీ విచ్చలవిడిగా తిరుగుబోతులుగా ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, నీవు దేవుని ప్రజలుగాను దేవుని బిడ్డగాను ఉంటే నువ్వేం చేయాలంటే, దేవుని ఆరాధన దినం వరకు దేవుని సన్నిధికి నువ్వు వచ్చేటప్పుడు ఎలా ఉండాలంటే, దేవుడైనటువంటి యెహోవా సెలవిచ్చినటువంటి రీతిగా ఏ పురుషుడైనా కానీ నీ భార్యను కూడకూడదు. అంటే నీ భార్యతో ఆ రోజు నువ్వు ఉండకూడదు. నువ్వు ప్రత్యేకించబడిన వాడవై దేవుని మాట వినాలి. నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. నీ భార్య అయినా కానీ నీ భార్యను ముట్టకూడదు. ఈ మాట మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఏ పురుషుడైనా కానీ తన భార్యను ముట్టకూడదు. ఒకవేళ యవనస్తుడైనా కానీ ఏ కన్యకనైనా కానీ ముట్టకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. ఇలా కూడా మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని దేవుడు ఇచ్చేటటువంటి 10 ఆజ్ఞల కొరకు, దేవుడు ఇచ్చేటటువంటి 10 సూత్రాల కొరకు, దేవుడు ఇచ్చేటటువంటి 10 ప్రమాణ వాక్యముల కొరకు, దేవుడు ఇచ్చేటటువంటి ఆ యొక్క ప్రమాణ వాగ్దానముల కొరకు 10 వాగ్దానములు దేవుడు ఇచ్చాడు. చాలా మంది అంటారు కదా, 10 ఆజ్ఞలు కొట్టివేయబడ్డాయి అని అంటారు. కానీ కొట్టివేసే దేవుడైతే ఎందుకు ఇస్తాడు దేవుడు? ఎందుకు ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడు? ఆయన ఎప్పుడో తీసేసేవాడు కదా. మాటతోనే సృష్టిని కలుగజేసిన దేవుడు. ఈ వాక్యంలో ఉన్నటువంటి ఈ పదాలు, ఈ కొట్టివేయడం అనేది లేకపోతే ప్రజలు పాపం సతమతం అవుతారు. కాబట్టి ఈ వాక్యాన్ని తీసేద్దాం అనుకుంటే ఆయన ఎప్పుడో తీసివేయగలడు. కానీ ఆయన అంటూ ఉన్నాడు, ఈ వాక్యంలో ఉన్నటువంటి ప్రమాణ వాక్యంలో ఉన్నటువంటి ఒక సున్నా అయినా కానీ, ఒక ముల్లైనా కానీ దాని నుండి తప్పిపోదు. ఆకాశము గతించిపోయినా, భూమి గతించిపోయినా నా మాటలు మారవని దేవుడు సెలవిస్తున్నాడు. చాలా మంది మనుషులు అనుకుంటారు దేవుని కంటే గొప్పవారు అనుకుంటారు. దేవుని వాక్యాలు కొట్టివేయబడ్డాయి, దేవుని ఆజ్ఞలు కొట్టివేయబడ్డాయని వారు ప్రకటిస్తా ఉన్నారు. వారినే దేవుడు అంటున్నాడు, నాకు విరోధులైనటువంటి యేసుక్రీస్తు వారికి విరోధమైనటువంటి బోధ చేసేవారంట వారు. దేవుడు క్రొత్త నిబంధనలో సెలవిస్తూ ఉంటాడు. అయితే ఈరోజు పాఠంలో మనకు కావాల్సింది ఏంటంటే, నిబంధన వాక్యాలు తీసుకునేటప్పుడు మనము వారు ఎలాగైతే సిద్ధపడ్డారో ఆ రీతిగానే మనం కూడా ఈ రోజున దేవుని సన్నిధికై సిద్ధపడాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. వారు పాఠం ముగించబడింది. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని పాఠం ముగించుకుందాము. ప్రార్థన. మా స్తుతులకు పాత్రుడా మా యేసుదేవ, స్తుతుల మీద ఆశీర్వాదమైన తండ్రి, నీ స్తోత్రాలు ప్రభా. ఇంతవరకు తండ్రి నాతో కూడా ఉండి నా ద్వారా తండ్రి ఈ మాటలు ఫలించిన దేవా, నీకే వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రభా. ఈ సమయంలో తండ్రి కూడి వచ్చినటువంటి ప్రతి వారిని, ఆయా ప్రతి వ్యక్తుల జీవితాన్ని మీరు సరిచేసి నడిపించమని, అయ్యా నీకు ఇష్టకరమైనటువంటి బిడ్డలుగాను నీ 10 ఆజ్ఞల రూపంలో విధించినటువంటి ఆ ధర్మశాస్త్రమును, విధించినటువంటి ఆ ప్రమాణ వాక్యమును ప్రభా ప్రతి వారి జీవితంలో నెరవేర్చడానికి సహాయం దయచేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.